నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నాము ఎమ్మెల్యేలో ముప్పై మందినే తీశారు ఒక ఇరవై మందిని మార్పులు చేర్పులు చేశారు నూట యాభై ఒక్క మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు నూట యాభై ఐదు మందికి యాభై మంది మారినారు నూట ఐదు మంది అట్లాగే ఉన్నారు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మార్పులు చేర్పుల్లో మారితే మారుతాడు మార్చపోతే వాళ్ళే ఉంటారు ఆ మాత్రం బుర్ర పని చేయట్లేదండి రాధాకృష్ణ నాయుడికి ఆ బిఆర్ నాయుడు కాదు కంటే వాడికి ఎట్ట బుద్ధి లేదు వైసీపీ ఒకటి ప్రయత్నాలు చేస్తే పంపించటం ఒకటి పక్కలే పక్కలేస్తే సీట్లు ఇవ్వటం లేదా డబ్బులు వేసు పెట్టి అమ్ముకు తెంపటం ఇటువంటి కార్యక్రమాలు వైసీపీలో ఉండవు తెలుగుదేశంలో అయితే ట్రై చేయొచ్చు రాధాకృష్ణ ట్రై చేస్తాడు బీఆర్ నాయుడు టైర్ చేస్తాడు వాడి పౌడర్ డబ్బా టైర్ చేస్తాడు అందరూ ట్రై చేస్తారు వాళ్ళకు ఒక ఎంతో ఒక ఐదు కోట్లు కమిషన్ పడేస్తే సీట్లు ఇచ్చిస్తారు చంద్రబాబు గేడు ఒక వంద కోట్లు ఉన్నాయంటే ఆడిస్తాడు సీట్లు ఇది వైసీపీ మైలవరం అభ్యర్థి దగ్గర రెండు డబ్బులు ఉన్నాయి ఒక ఎకరం పొలం ఉంది ఎవరు ట్రై చేస్తే ఇచ్చారు మిజయవాడు వెస్ట్ ఆసిఫ్ దగ్గరే ఉన్నాయి హాఫ్ దగ్గరే ఉన్నాయి ఒక పది లక్షలు క్యాష్ ఉందా ఓ సర్పంచ్ కి తెల్ల రేషన్ కార్డు అడిగి సీట్ ఇచ్చాడు మీరే కాబట్టి వైసీపీ సీట్లు ఒక ట్రై చేస్తానో ఒక బ్రోకర్ గారి ఇప్పిస్తాను డబ్బులు ఉంటేనే ఎవరు వైసీపీ సామాజిక సమీకరణలో ఎస్సీలకి ఎస్టీలకి మైనార్టీలకి బీసీలకి పెద్ద వేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు చంద్రబాబుకి దమ్ముంటే ఇరవై ఐదు సీట్లలో పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఇచ్చాడు నీకు దమ్ముంటే ఇవ్వు నువ్వు మగాడి అయితే ఇవ్వు నీ బీసీలు వెన్నుముక్క అని చెబుతా తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీసీలకు కానీ మైనార్టీలకు కానీ ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ సామాజికంగా అధిక ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారికిద్దాం అన్నటువంటి ఉద్దేశంతో కొంతమందిని తప్పని పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు అదంతా కూడా మా పార్టీ వ్యక్తిగతంగా మాకు మాకు సంబంధించినటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారి సీటు మారుతడా మార్చడా అది మాకు ఆయనకి సంబంధించినటువంటి ఇష్టం మధ్యలో ఈ తెలుగుదేశం భోగర్గాలకి ఎందుకు మా గుడి వాళ్ళు ఇప్పించాడు కదా రాధాకృష్ణ ఐదు కోట్లు దొబ్బి ఈ బోకర్ పనులు తెలుగుదేశంలో చేసుకోమని భోకర్గాలిని మా మా పార్టీ సంగతి ఎందుకు ఈ బోకర్గాళ్ళకి ఈనాడు తెలుగు తమ్ముళ్ళు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని ఇన్చార్జీల్ని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చేవాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు మార్చేవాళ్ళు అంటే ఏంటి అభ్యర్థులు మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి పెదిరెడ్డి గారి సీట్ అనౌన్స్ చేశారా బొత్స గారి సీట్ అనౌన్స్ చేశారా మా జిల్లాలో జగపేట అనౌన్స్ చేశారా నల్గా అనౌన్స్ చేశారా విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా గంగవరం అనౌన్స్ చేశారా గుడివాడ అనౌన్స్ చేశారా నూజీ అనౌన్స్ చేశారా వినేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని చెప్పి సొల్లు గబులు అయినా వైఎస్ఆర్ సిపి సీట్లు ఎవరిస్తారు ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తాడా లేకపోతే టీవీ బిఆర్ నాయుడు కడుతాడా లేకపోతే మహాన్యూస్ పౌర డబ్బా పెడుస్తాడు ఎవరిస్తాడు అదే వైఎస్ఆర్ సిపి సీట్లు మార్పులు చేతలు ఎవరు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు ఎవడ పౌడర్ డబ్బా గడేసిన న్యూస్ ఆల్ బోగస్ న్యూస్ ఏబిఎమ్ ఏంటి ఆల్ బోగస్ న్యూస్ రాధాకృష్ణ ఫ్లెక్సీలు ఫ్లెక్సీనా ఎన్ని ఉన్నాయి ఎక్కడెక్కడ

లేకపోతే నేను చదువుతా వీళ్ళకేందొరద ఉంటావు ఈ రాధాకృష్ణ గారికి ఏమో ఈ నాయుడు గారికి వీళ్ళకెందుకు నన్ను ఓడించాలంటే అనుకో చంద్రబాబు గారిని చెప్పి గుడివాడలో పెట్టమనండి అది అత్తది ఏడో లేక నాకు ఈ నా కొడుకులు సీటు నేను చేస్తాను నా సీటు పోద్దా అది జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాడు రాధాకృష్ణ గారి నాయుడు గారి పోరాడు అబ్బా గారు గుడివాడలో నేను పోటీ చేయాల లేదా అన్నది ఎవరు చదువుతారు జగన్మోహన్ రెడ్డి గారు చెబుతా లేకపోతే వైయస్ఆర్ సిపి చెప్పి ఏపీఎన్ టీవీ ఫైవ్ మహాన్యూస్ చెప్పుద్దా ఎవరు చదువుతారు మా సీటు మార్తా లేకపోతే సీటు నన్ను చేంజ్ చేయడం లేకపోతే నన్ను వేరే వాళ్ళకి ఇస్తే ఎవరు చదువుతారు మా పార్టీ వాళ్ళు చెప్పాలి లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి వీడేవాడు కూడా చంద్రబాబు గారి అధికార ప్రతినిధులు ఏపీఎన్ టీవీ ఫైవ్ మహాన్యూస్ ఇప్పటి నా కొడుకులు మారుతారు నా సీటు అంటే ఇప్పుడు ఫ్లెక్సీ కట్టిన నాయకులు ఎవరున్నారు ఎవడో ఇటు కారణం ఏమన్నా జరిగింది ఫ్లెక్సీలు ఎవరు నేను ఛానల్ నా ఎవడో చంద్రబాబు గారి దర్బన తెలుజేసింది పార్టీ ఏదని రాగిస్తున్న బూడిద ఫ్లెక్సీ కడితున్ను గుడ్వాల్లో ఐ వేసిన నా కొడుకుల దుర్దగుంట గాళ్ళ ఎవడో కత్తి చూంటాడు ఫ్లెక్సీ రాత్రి ఎన్ని కట్టారు రాత్రి 12 కట్టారు పొద్దున్న ఎన్నింటి తీశారు ఎవరు తీశారు ఎవరు తీశారు నా ఫ్లెక్సీ తీశకొచ్చాడా నేను రాత్రి కట్టించిన రాధాకృష్ణ గారి గుడివారి తెలుగుదేశం పార్టీ సీట్ అని బిఆర్ నాయుడు గడికి ఏమో బందర్ ఎంపీ సీటు పౌర డబ్బా గారి అధికార పరిమితాన్ని నేను గడిచిన అయిపోతే దానికి ఇచ్చేస్తాడని చంద్రబాబు గారి సీటు ఇవన్నీ పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక చౌడ దద్దమ్మలు చంద్రబాబు అండ్ టీమ్ దుష్ట చతుష్టం అని చెప్పి నేను సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్పాడు నాలుగు గంటలు చెప్పాడు చాలా కుట్రలు కుతంత్రాలు చేస్తారని గన్నవరం నేను వెళ్తానండి ఒకటి చదువుతాడు గన్నవరం వాళ్ళ నేను వంచి పోటీ చేస్తాడు ఆయన ఎవరు మారుతాడని నా అడుగులు చెప్తారా ఊరి వాళ్ళని ఆయన మారుతున్నాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు వైసీపీ సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి డెల్లం మీడియా చంద్రబాబు గారి సీట్లు రోజు పాడుతున్నాడు రాధకృష్ణ గోడ జిల్లా బీఆర్నాయుడు లిస్ట్ బాగా వస్తున్నాడు పాడ డబ్బా కూడా లిస్ట్ బాగా వస్తున్నాడు మా సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి బొఫూ గళ్ళు ఎవరు సీట్ కూడా అనౌన్స్ చేయాలి మరి ఆయన అయిపోయారు ఒక పేరు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు నాలుగు గంటలు చెప్పాడు చాలా కుట్రలు కుతంత్రాలు చేస్తారని గన్నవారం నేను వెళ్తాను అంటే ఒకటి చెబుతాడు గన్నవరం వల్ల నేను వంశి పోటీ చేస్తాడు ఆయన మారుతాడని నా గడి గురికి చెప్తారా గుళ్ళని ఆయన మారుతున్నాడు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు వైసీపీ సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి ఎల్లం మీడియా చంద్రబాబు గారి సీట్లు రోజు పాడుతున్నాడు రాధాకృష్ణ బిఆర్ బిఆర్నాయుడు లిస్టు బాగాస్తున్నాడు పాడో డబ్బా గౌడ్ లిస్ట్ బాగాస్తున్నాడు మా సీట్లు కూడా వీళ్ళు ఇచ్చిస్తారండి బొఫూన్ గడ్డు ఎవరు బొత్సగారి మరి ఆయన అయిపోయి ఒక పేరు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు